జగిత్యాల జిల్లా ఆసుపత్రిలో దారుణం చోటు చేసుకుంది. చికిత్స కోసం ఆసుపత్రికి వచ్చిన వృద్ధుల పట్ల సిబ్బంది కర్కశంగా వ్యవహరించారు. ఇప్పటికే విధుల పట్ల అలసత్వం వహించిన కారణంగా సూపరింటెండెంట్ రాములను కలెక్టర్ ఇటీవల సరెండర్ చేసిన విషయం తెలిసిందే. అయినప్పటికీ సిబ్బంది తీరులో ఎలాంటి మార్పు రాకపోవడం పట్ల పలువురు ఆగ్రహం వ్యక్తం చేశారు.
జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం రాఘవపట్నం గ్రామానికి చెందిన రాజనర్సు అనే వృద్ధుడు అనారోగ్యానికి గురికాగా భార్య మల్లవ్వ అతడిని వారం క్రితం జిల్లా ఆసుపత్రిలో చేర్పించింది. అయితే అప్పటికే విరిగిన చేతికి బ్యాండేజ్తో ఉన్న మల్లవ్వ భర్తకు అటెండెంట్గా ఉంది. ఈ క్రమంలో బీపీ కారణంగా అస్వస్థతకు గురైన మల్లవ్వ తన భర్త రాజనర్సుకు కేటాయించిన బెడ్పై పడుకుంటోంది. గమనించిన ఆసుపత్రి సిబ్బంది ఇది పేషెంటుకు మాత్రమే కేటాయించిన బెడ్ అని, అందులో తాను పడుకోకూడదని చెప్పారు. అనంతరం విరిగిన చేయితో బాధపడుతున్న వృద్ధురాలు మల్లవ్వను వీల్చైర్లో తీసుకువచ్చి ఆసుపత్రి బయట ఉంచారు. దీంతో వృద్ధుడు రాజనర్సు వెతుక్కుంటూ వచ్చి రోడ్డుపై ఉన్న భార్య పక్కనే కూర్చున్నాడు. అనారోగ్యంతో బాధపడుతున్న వృద్ధులను గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే స్పందించిన పోలీసులు ఇద్దరిని తిరిగి ఆసుపత్రిలో చేర్పించారు. అయితే ఆసుపత్రి సిబ్బంది వృద్ధురాలుపై వ్యవహరించిన తీరు పట్ల తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి.
ఆడ ఇది మొదలు వచ్చింది, ఆడ సూటి పట్టే పుచ్చుకున్నది. ఇక బ్రెడ్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు, గోళీలు ఇవ్వలేదు,
ఒక్కటే ఒక పట్టేసారు కదా వెళ్ళగడతారు.
గోళీలు కూడా ఇవ్వలేదు.
ఏమంటే ఓ మందులు ఇయ్యలే, మందులు
ఇక నాకే ఇగో నాకు ఇప్పుడు మళ్ళీ వేసారు, రాడేసి
రాడు.
మమ్మల్ని నన్ను ఇంకా తీయలేదు, నన్ను ఇంతలో పడగొట్టలేదు. ఇదే అంత పిసపిసి చేస్తే నేను ఇంటికి అన్న తోలుతా అని చెప్పి బయలుదేరిన. నిన్న అంత మధ్యలో నిన్ననే ఇవాళనే చేసింది ఇట్లా.